Hello friends, ఈ రోజుల్లో చాలామందికి విటమిన్ డిఫిషియన్సీ అనేది కామన్గా ఉంటున్న ఒక ప్రాబ్లం. దీనివల్ల చాలామందికి విటమిన్స్ గురించి తెలుసుకొని వాటి మీద ఒక అవగాహన అయితే కల్పించుకుంటున్నారు. అదేవిధంగా ఏ టైప్స్ ఆఫ్ ఫుడ్స్ తింటే అందులో ఏ టైప్స్ ఆఫ్ విటమిన్స్ మనకి వస్తాయో దాని మీద కూడా ఒక అవగాహన ఏర్పరచుకుంటున్నారు. కానీ కొంతమంది విటమిన్స్ సమకూర్చే ఫుడ్స్ కాకుండా సప్లిమెంట్స్ను కూడా తీసుకుంటున్నారు. కానీ మీకు తెలుసా, ఈ సప్లిమెంట్స్ ఎక్కువగా తీసుకుంటే మన శరీరంలో ఏదైనా విటమిన్ ఉండాల్సిన దానికన్నా ఎక్కువగా ఉంటే అది తీవ్రమైన సమస్యలకు దారితీస్తుంది. ఒక పాత సామెత ఉంది, ఏదైనా అధికంగా ఉండకూడదు. సో మన ఆరోగ్యం కోసం ప్రతిదీ బ్యాలెన్స్డ్గా ఉండాలి. కాబట్టి ఈరోజు మన శరీరంలో విటమిన్స్ ఉండాల్సిన దానికన్నా ఎక్కువగా ఉంటే ఎటువంటి సమస్యలు వస్తాయో చూద్దాం. ఏ టైప్స్ ఆఫ్ ఫుడ్స్ తింటే ఏ టైప్స్ ఆఫ్ విటమిన్స్ మన బాడీకి వస్తాయి అనేది చాలామందికి ఒక అవగాహన ఉంది. కాకపోతే ఉండాల్సిన దానికన్నా ఎక్కువ విటమిన్స్ మన బాడీలో ఉంటే ఎటువంటి సమస్యలు వస్తాయనే దాని మీద చాలా తక్కువ మందికి మాత్రమే అవగాహన ఉంది. బేసిక్గా ఈ విటమిన్స్ అనేవి 2 టైప్స్గా ఉంటాయి. ఒకటి నీటిలో కరిగే విటమిన్స్, రెండు కొవ్వులో కరిగే విటమిన్స్. ఈ నీటిలో కరిగే విటమిన్స్ ఉండాల్సిన దానికన్నా ఎక్కువగా ఉన్నా మనకి పెద్ద ప్రమాదం ఏమీ జరగదు. ఎందుకంటే ఈ విటమిన్స్ మనకు ఉండాల్సిన దానికన్నా ఎక్కువగా ఉంటే మ్యాక్సిమం మలం ద్వారా కానీ మూత్రం ద్వారా కానీ బయటికి వెళ్ళిపోతాయి. అదేవిధంగా కొవ్వులో కరిగే విటమిన్స్ ఉండాల్సిన దానికన్నా ఎక్కువ మోతాదులో ఉంటే అవి మన లివర్లో కానీ లేదా ఫ్యాట్ రూపంలో కానీ స్టోర్ అయిపోయి ఉంటాయి. సో వీటి వల్లే మనకి మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ అన్నీ క్రియేట్ అవుతాయి. ఇప్పుడు నీటిలో కరిగే విటమిన్స్ తీసుకుంటే విటమిన్ బి అంటే బిలో మళ్ళీ 8 రకాలు ఉన్నాయి అండ్ విటమిన్ సి. అదేవిధంగా కొవ్వులో కరిగే విటమిన్స్ చూసుకుంటే vitamin A, vitamin D, vitamin E and vitamin K. ఇప్పుడు విటమిన్స్ ఎక్కువగా ఉంటే ఎటువంటి సమస్యలు మనకు వస్తాయి అనేది చూద్దాం. విటమిన్ ఏ, ఈ విటమిన్ ఏ అధిక మొత్తంలో ఉంటే మనకి తలనొప్పి రావడం, ఉబ్బసం, జుట్టు రాలిపోవడం, చర్మం పొడిబారడం, ఊపిరి సమస్యలు అండ్ లివర్కి సమస్యలు స్టార్ట్ అవుతాయి. ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ విటమిన్ ఏ సప్లిమెంట్స్ తీసుకోవాల్సిన దానికన్నా ఎక్కువగా తీసుకుంటే లోపల పెరుగుతున్న పిండానికి చాలా ప్రమాదం. Next vitamin D. ఈ విటమిన్ డి బేసిక్గా అందరికీ ఫ్రీగా సంపాదించుకోవచ్చు, ఇది ఎండలో కూర్చుంటే వస్తుంది. కానీ ఇదే విటమిన్ డి ఉండాల్సిన దానికన్నా అధికంగా ఉంటే రక్తంలో కాల్షియం తాలూకు లెవెల్స్ ఎక్కువైపోతాయి. రెండోది మోషన్స్, మలబద్ధకం, వాంతులు, వాపులు అండ్ మూత్రపిండాల పనితీరులో చేంజెస్ రావడం మొదలవుతుంది. విటమిన్ డి ఎక్కువగా ఉంటే ఇన్ని సమస్యలు వస్తాయి. Next vitamin E. ఈ విటమిన్ ఈ మన బాడీలో అధికంగా ఉంటే రక్తం గడ్డకట్టకుండా ఉంటుంది. అంటే బేసిక్గా ఏదైనా దెబ్బ తగిలేటప్పుడు ఇమీడియట్గా రక్తం గడ్డకట్టాలి. కానీ ఈ విటమిన్ ఈ ఎక్కువగా ఉండడం వల్ల రక్తం గడ్డకట్టే టైం అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. అదేవిధంగా ఎప్పుడూ అలసటగా ఉంటుంది. అదేవిధంగా మూత్ర విసర్జన సమస్యలు వస్తాయి.
Next vitamin K. ఈ విటమిన్ కే మన బాడీలో ఉండాల్సిన దానికన్నా ఎక్కువగా ఉంటే లివర్పై చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. అదేవిధంగా నిద్రలేమి, నిద్ర సరిగ్గా పట్టదు. తర్వాత చెంపలు ఎర్రగా అవ్వడం. ఒకవేళ ఇది సప్లిమెంట్ రూపంలో మనం తీసుకుంటే కనుక బ్రీతింగ్ ఇష్యూస్, శ్వాస సంబంధిత సమస్యలు కూడా వస్తాయి. ఇప్పుడు మనం నీటిలో కరిగే విటమిన్ల గురించి చూద్దాం. ఈ నీటిలో కరిగే విటమిన్లు సి అండ్ బి విటమిన్స్. వీటితో పెద్దగా సమస్యలు రావు అని చెప్పాను కదా. బట్ మనం అనుకున్నట్టు అన్నీ జరిగితే ఓకే, అనుకోకుండా జరిగే సందర్భాల్లో కొన్ని సమస్యలు తలెత్తుతాయి. అవేంటో చూద్దాం. విటమిన్ సి మన బాడీలో అధిక మొత్తంలో ఉంటే మలబద్ధకం, కడుపుల నొప్పి, కిడ్నీలో రాళ్ళు ఫామ్ అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతాయి. Next vitamin B. ఈ విటమిన్ బిలో 8 రకాల విటమిన్లు ఉంటాయి. B1, B2, B3, B5, B6, B7, B9, B12. వీటన్నిటినీ కలిపి బి కాంప్లెక్స్ అంటారు. మనలో చాలామంది పెద్దవాళ్ళు బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్స్ని తీసుకుంటారు. ఆ ట్యాబ్లెట్స్లో ఏంటంటే ఈ విటమిన్స్ అన్నీ మన బాడీకి చేకూరుతాయి. విటమిన్ B1. ఈ విటమిన్ B1 అధిక మొత్తంలో ఉండడం వల్ల సాధారణంగా పెద్ద సమస్యలు ఏమీ ఉండవు. కానీ కొన్నిసార్లు ఇంజెక్షన్ రూపంలో ఈ విటమిన్ ఇంజెక్షన్స్ తీసుకోవడం వల్ల ఎలర్జీస్ కానీ శ్వాస సంబంధిత సమస్యలు కానీ వస్తాయి. Next vitamin B2. ఈ విటమిన్ B2 అధిక మొత్తంలో ఉండడం వల్ల మ్యాక్సిమం ఏ సమస్య ఉండదు. ఓన్లీ థింగ్ ఏంటంటే మన మూత్రం బాగా ముదురు పసుపు రంగులోకి మారిపోవడం ఇలాంటివి జరుగుతాయి. విటమిన్ B3. ఈ విటమిన్ B3 అధిక మొత్తంలో తీసుకోవడం వల్ల చర్మం ఎర్రబడడం, లివర్కి ప్రాబ్లం రావడం లేదా హార్ట్ బీట్ బాగా పెరిగిపోవడం ఇలాంటి సమస్యలు తలెత్తుతాయి. Vitamin B5. ఈ విటమిన్ B5 ఎక్కువగా ఉంటే మ్యాక్సిమం మలబద్ధకం లేదా డయేరియా అంటే విరోచనాలు ఇవి వస్తాయి. విటమిన్ B6 ఇది అధిక మొత్తంలో ఉంటే నర్వ్స్ ఇష్యూస్ వస్తాయి. ఇది చాలా వెరీ ఇంపార్టెంట్ విటమిన్. ఇది ఉండాల్సిన దానికన్నా ఎక్కువగా ఉంటే నర్వ్స్ ఇష్యూస్ రావడం, చేతులు కాలిపోయినట్టుగా అనిపించడం ఇవి జరుగుతాయి. అదేవిధంగా విటమిన్ B7, దీన్ని బయోటిన్ అని కూడా అంటారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ విటమిన్. ఇది శరీరంలో ఉండాల్సిన దానికన్నా ఎక్కువగా ఉంటే మనకి ఎప్పుడైనా బ్లడ్ టెస్టులు చేయించుకుంటే ఆ బ్లడ్ టెస్టుల తాలూకా రిజల్ట్స్ సరిగ్గా రావు. అదేవిధంగా విటమిన్ B9 folic acid, ఇది చాలామంది లేడీస్ వినే ఉంటారు. ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి ఈ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ని డాక్టర్స్ ఇస్తారు. ఈ సప్లిమెంట్ రూపంలో ఈ విటమిన్ని ఇస్తారనమాట. సో ఈ విటమిన్ మనకు ఉండాల్సిన దానికన్నా ఎక్కువగా ఉంటే ఏమీ జరగదు. కాకపోతే B12 అని ఇంకొక విటమిన్ ఉంది. ఆ B12 తాలూకా సమస్యల్ని ఇది కనిపించకుండా దాచేస్తుంది అది. ఇకపోతే లాస్ట్ విటమిన్ B12. ఈ విటమిన్ B12 సాధారణంగా దీనివల్ల ఏ ప్రమాదం ఉండదు. కానీ ఇది ఉండాల్సిన దానికన్నా మరీ ఎక్కువ అయిపోతే మాత్రం ఎలర్జీ, స్కిన్ ర్యాషెస్ ఇలాంటివన్నీ వస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ విటమిన్స్ అనేవి మన శరీరానికి ఎంతవరకు కావాలో అంతవరకే తీసుకుంటే చాలా మంచిది. కానీ ఎప్పుడైతే ఓవర్ డోస్ అవుతాయో అవి మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి బదులుగా తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉండేలా చేస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్గా అని అనిపిస్తే దయచేసి ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా సలహాలు ఇవ్వాలి అని అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో మీ కామెంట్స్ని ఇవ్వండి. Thank you friends.